కార్తిక పురాణం 29వ అధ్యాయం. అంబరీష దుర్వాస సంభాషణము. రాజు చూచుచుండగా సుదర్శన చక్రం అంతర్ధానమొందెను. సుదర్శన చక్రము అంతర్ధానం పొందిన తరువాత అంబరీషుడు భక్తితో దుర్వాసనకు నమస్కరించి శిరస్సుతో వందనమాచరించి భక్తి చేత పులకాంచితుడై తన శిరమును మునిపాదములపైన పడవేయునట్లు విన్నవించెను. బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని, పాపమునందు మునిగి ఉండి కష్టించుచున్నాను. కాబట్టి గృహస్థుడనైన నా ఇంటిలో అన్నమును భుజించి నన్నుద్ధరించుము. నీవు నా యందు దయ ఉంచి తిరిగి నా ఇంటికి వచ్చి నన్ను రక్షించితివి. మూడు లోకములకు భయమును కలిగించే నీకు భయమెక్కడిది? భయమను మిషతో నన్ను రక్షించుటకు తిరిగి నా ఇంటికి వచ్చితివి. నీవు తిరిగి వచ్చుట చేత నేను బ్రతికితిని, నాకు పరలోకము సిద్ధించెను. కాబట్టి ద్వదర్శనము దానముతో నాకు అభయదానము, దానితో ప్రాణదానము, దానితో పరలోకదానము సంభవించినవి. ఇట్లు విన్నవించుకున్న రాజును తన బాహువులతో లేవనెత్తి దుర్వాస మహాముని ఆనందంతో ఇట్లనియే: రాజా, ప్రాణమును రక్షించువాడు తండ్రి అని చెప్పబడును. ఇప్పుడు నీ చేత నా ప్రాణములు రక్షించబడినవి కనుక నాకు తండ్రివి నీవే. నేను నీకిప్పుడు నమస్కారం చేసిన యెడల నీవు దుఃఖించెదవు. తండ్రికి కష్టము కలిగినది వ్యాపారము చేయకూడదు గాన నీకు నమస్కారము చేయను. బ్రాహ్మణుడైనను నేను నీకు గొప్ప కష్టమును కలిగించి తిని, దానికి ఫలమును అనుభవించి తిని. చివరకు నీవు దయతో ఆ కష్టమును నివారించితివి. రాజా, నీతో కూడా భుజించెదనని దుర్వాసనుడు ధర్మబుద్ధి గలవాడై ధర్మవేత్త అయిన అంబరీషునితో కూడి భుజించెను. సాక్షాత్ శివరూపుడైన దుర్వాసనుడు విష్ణుభక్తుని యొక్క మహత్యమును పరీక్షించి గోరి వచ్చి ఇట్లు పరీక్షించి సంతోషించి ఆజ్ఞాపితుడై స్వగ్రామమునకు వెళ్ళెను. కాబట్టి కార్తీక మాసమందు హరిబోధిని ద్వాదశి సమస్త దాన ఫలప్రదము, సమస్త తీర్థ ఫలప్రదము, సమస్త యజ్ఞ ఫలప్రదము. కార్తీక మాసమందు శుక్లైకాదశి ఉపవాసమాచరించి జాగరణ నుండి ద్వాదశి నాడు దానములు ఇచ్చి బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు మహాపాతక విముక్తుడగును. మోక్షమును కోరిన విష్ణు భక్తులు ద్వాదశి పారణ చేయు స్వల్పమైన ఉన్నప్పుడు మోక్షము కోరిన విష్ణు భక్తులు ద్వాదశి స్వల్పంగానున్నప్పుడు దానిని విడువక ద్వాదశి గడియల్లోగానే పారణ చేయవలెను. అందులో కార్తీక శుక్ల ద్వాదశి మిక్కిలి పుణ్యప్రదము కనుక దానిని ఎంత మాత్రము విడువరాదు. కార్తీక శుక్ల ద్వాదశి యందు చేసిన పుణ్య స్వల్పమైనను అనంత ఫలప్రదమవును. ఈ పుణ్యకథను వినువారు పాప విముక్తులై పుత్ర పౌత్ర సమేతులై అనేక భోగములను అనుభవించి అంతమందు పరమపదము పొందుదురు. కార్తీక పురాణం 29వ అధ్యాయం సంపూర్ణం. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.